హాయ్, మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉందండి.
నెక్స్ట్ మూవీ ఎలా ఉంది?
ఇలాగే బాగానే ఉంది.
మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
బాగుంది, ఇచ్చి పడేసింది అక్క.
Entertain movie.
Movie ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
సూపర్ బాగుంది. పార్ట్ 1 కన్నా పార్ట్ ఇంకా బాగుంది.
సరదాగా ఉంది, చాలా సరదాగా ఉంది, బాగుంది, చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుందన్న. వన్ అంత లేదు కానీ
బాగుంది. వన్ అంత లేదు కానీ బాగుంది.
నాట్ అంటే వన్ కన్నా బాగుంది.
మూవీ ఎలా?
మైండ్ పోయింది.
బాగానే ఉందన్న. ఫస్ట్ అంటే మ్యాడ్ 1 అంత లేదు కానీ 2 బాగానే ఉంది. మేము మట్టుకు ఉండాలి. డ్రాబ్యాక్స్ అంటే ఏం లేదు. వన్లో అంటే వన్లో కాలేజ్ బ్యాక్డ్రాప్తో తీశారు కాబట్టి అది బాగా అయింది. ఇంకా 2 ఇది చిన్న స్టోరీ ప్లాట్ పట్టుకుని లాకి కామెడీ లాక్కుండా వచ్చారన్నమాట, అంతే.
అంటే మ్యాడ్ 1 లాగా అయితే లేదు,
1 అంత లేదు. ఆహా లేదు, బాగుంది కానీ పర్లేదు, 2 కూడా బాగుంది.
చూడొచ్చు, ఓన్లీ వన్ టైం.
మూవీ ఎలా ఉంది?
సినిమా అయితే అదిరిపోయింది అసలు, మామూలు లేదు. మ్యాడ్ 1 కన్నా 2 చాలా బాగుంది అసలు. లాస్ట్లో ట్విస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు. అశోక్ సిబిఐ కింద, అశోక్ అనే అతను సిబిఐ కింద ట్విస్ట్ మాత్రం అదిరిపోయింది.
మూవీ ఎలా ఉందో చెప్పరా?
బాగుంది, చాలా బాగుంది.
పార్ట్ 1 బాగుందా, పార్ట్ 2 బాగుందా?
2 బాగుంది.
2 బాగుంది. Thank you.
Cinema చాలా బాగుంది, సినిమా చాలా బాగుంది. మ్యాడ్ 2 అంటే ఎంతైనా కాలేజ్ డేస్ వేరే, కానీ ఫన్ అయితే జనరేట్ అయింది, బాగుంది. One time watchable.
అంటే మ్యాడ్ 1 బాగుందా, మ్యాడ్ 2 బాగుందా?
Thank you. అంటే ఏ జోనర్ అది సపరేట్, అది కాలేజ్ జోనర్ సపరేట్, అది బాగుంటుంది. కాలేజ్ ఎంతైనా
సినిమాలో ఉన్న ఫన్ కానీ ఆ సినిమాలో ఉన్న ఎంటర్టైన్మెంట్
అంటే ఈ రెండింటి కంపేర్ చేసుకుంటే మాత్రం అదే బెస్ట్.
అదే బెస్ట్. ఓకే,
జస్ట్ ఫన్ కోసమే ఇది, స్టోరీ అంటే ఏం లేదు, అంతా గోవాలో తీశారు. సినిమా అయితే బాగుంది, చూడొచ్చు.